Idli, pulihora, masala vada, chutney, sambar ఇవన్నీ ఈరోజు మన ఆశ్రమంలో పొద్దున్నే టిఫిన్ అనమాట. ఈ రకంగా మన వాళ్ళకి వడ్డిస్తున్నాము. ఇంకా చాలామంది రాత్రిలో డిన్నర్ ఏం పెడతారు చెప్పండి, రాత్రిలో భోజనాలు ఏం పెడతారు చెప్పండి అన్నట్లుగా కొంతమంది అడుగుతున్నారనమాట. అంటే ఆతృత తెలుసుకోవాలని. నేను చాలా రోజులు నేను చెప్పాను ఏమంటే, పొద్దున్న హెవీ టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం హెవీగా భోజనం ఉంటుంది, దాంతోపాటు స్నాక్స్ టీలు కూడా ఉంటాయి. ఇంకా సాయంత్రం భోజనం అంటే నైట్ భోజనం మాత్రం ఉత్త రసమన్నం మాత్రమే పెడతాము. నేను వీడియో పెట్టిన అదే ఉంటుంది, ఇక్కడ వచ్చి చూసిన అదే ఉంటుంది, నేను పెట్టేది కూడా అదేనన్నమాట. <laughs> ఎందుకంటే ఇవన్నీ జీర్ణం కావాలంటే రసమన్నం తింటే జీర్ణం అయిపోతుంది కాబట్టి ఆ రకంగా రసమన్నం మాత్రమే ఈ రోజు కాదు, ఆ రోజు నుండి కూడా ఆశ్రమం స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ఈ రోజు వరకు కూడా అట్లే చేస్తున్నాను అనమాట. నైట్లో మాత్రం రసమన్నం మాత్రమే పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much.